హాయ్ హలో అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు ఉన్న పరిస్థితులలో మీ యొక్క హాస్పిటల్ ఖర్చులను తగ్గించుకోవాలంటే ఏకైక మార్గం health wellbeing family discount card. ఇది వ్యక్తి వయసుతో సంబంధం లేకుండా జీరో వయసు నుండి మొదలుకొని వంద సంవత్సరాల వయసు గల వారందరికీ కూడా వర్తిస్తుంది. ఇది తెలంగాణలో తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లోని ప్రతి డిస్టిక్ నుండి ఒకటి నుంచి పదిహేను హాస్పిటల్తో పాటు ఒక మండలంలో ఒకటి నుండి ఐదు హాస్పిటల్స్ను మరియు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్తో టైఅప్ అయి ఉంటుంది. ఈ కార్డు అనేది ఎలాంటి అనారోగ్య పరిస్థితుల్లో సమస్యలతో హాస్పిటల్ వెళ్ళినా కూడా, for example O P doctor fee కావచ్చు, ఐపీ ఇన్పేషెంట్ కావచ్చు, ల్యాబ్ టెస్టులు కావచ్చు, స్కానింగ్ కావచ్చు, ఆపరేషన్స్ కావచ్చు, ఎమర్జెన్సీ కేసెస్ కావచ్చు, వీటిపైన ఎంత బిల్లు అయినా సరే ఈ కార్డు ద్వారా థర్టీ పర్సెంట్ నుండి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. మనకు ఇంతకుముందు ఎలాంటి హెల్త్ కార్డ్స్ ఉన్నా, ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా కూడా ఈ కార్డు అనేది ప్రతి కుటుంబానికి అవసరం. ఎందుకంటే ఇది ఇన్సూరెన్స్ కార్డు కాదు, కేవలం డిస్కౌంట్ కార్డు మాత్రమే. దీనికి ప్రతి సంవత్సరం ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది మనకు లైఫ్ టైం పనిచేస్తుంది. ఈ కార్డు అనేది ఇంట్లో ఎవరైనా ఒకరు తీసుకుంటే రిమైనింగ్ ఫైవ్ మెంబర్స్ అంటే టోటల్గా వన్ ప్లస్ ఫైవ్ సిక్స్ మెంబర్స్కి ఇది లైఫ్ టైం పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎప్పుడు పనిచేస్తుంది అంటే తీసుకున్నాక ఐదు నిమిషాల నుండి మనకు స్టార్ట్ అవ్వడం జరుగుతుంది దీని సర్వీసెస్ అన్ని.